ఎక్కడి నుండి వచ్చి వచ్చితివో ఈ దేశమేదో ఈ దేశమేదో
యోనా గ్రంథం ఒకటో అధ్యాయము ఏడవ వచనం. అంతలో ఓడవారు ఎవరిని బట్టి ఇంత కీడు మనకు సంభవించినది తెలియుటకై మనము చీట్లు వేద్దాము రండి అని ఒకరితో ఒకరు చెప్పుకొని చీట్లు వేయగా చీటి యోనా మీదకి వచ్చింది. చాలు, దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అసలు యోనా తప్పు చేసింది, పడవలో ఉన్న వాళ్ళు తప్పు చేశారా?
యోనా.
యోనానే. యోనా దేవుడు చెప్పిన పని చేయకోకుండా తర్షీషుకు పారిపోతున్నాడు.
అవును.
ఆ పడవెక్కినందుకు దేవుడు కోపం వచ్చి ఆ పడవను ఏం చేయబోతున్నాడంటే దేవుడు ముంచైపోతున్నాడంట. ఆ అరణ్యంలోనంట సముద్రంలో గాలి తుఫాను రేగిందంట. అందుకే దేవుడు ఇష్టం లేని పనులు చేస్తే కష్టాలు వస్తాయా సునీత? దేవుడికి ఇష్టం లేని పని చేసామనుకో కష్టాలు వస్తాయా రావా?
కష్టాలు
వస్తాయి. కష్టాలు వచ్చినాయి అంటే దేవుడికి ఇష్టం లేదని అర్థం, ఇష్టం లేకుండా పని మొదలేసావని అర్థం. దేవుడికి ఇష్టం లేని పని మనం చేస్తున్నాము అంటే ఒకదాని ఒకటి శ్రమలే శ్రమలో. ఆ శ్రమలు దేనికి గుర్తంటే నీకు దేవుడికి మధ్యలో ఇష్టపూర్వకంగా ఆ పని ప్రారంభం అవ్వలేదని అర్థం. నువ్వు ఎప్పుడైనా తెలుసుకో. యోనా కూడా దేవుడి మాట అనుకోకుండా దేవుడు ఏం చేస్తాడులే నన్ను అనుకొని గబ గబ ఏరే పడవ ఎక్కాడు. దేవుడు ఏమో నినివే పట్టణం వెళ్ళమంటున్నాడు.
అవును.
నినివే పట్టణం పోకోకుండా తర్షీషు వెళ్ళే ఓడెక్కితే ఆ తర్షీషు పడవ ఎక్కిన దగ్గర నుంచి గాలి తుఫానుతో చెలరేగిపోతుంటే ఓడ నాయకుడు అన్నాడు, ఒరే పాపాత్ములారా లేచి మీ దేవుడికి మొరపెట్టుకుంటారా, మనం దగ్గర దగ్గర వంద మంది ఉన్నాము, ప్రార్థన చేసుకుంటారా అంటే వాళ్ళ దేవుడికి మొక్కుకున్నారు అందరూ. యోనా వెళ్ళి అమరంలో నిద్రపోతున్నాడు. దొంగలేక దాక్కునేది, దొంగలు ఎక్కడ పడుకున్నాడు?
అవును.
అమరంలో పడుకున్నాడు. ఉండ వంద మంది దాక్కున్నారు దగ్గర దగ్గర. అందరేమో దేవా దేవా కాపాడయ్యా, చచ్చిపోతామయ్యా, రక్షించయ్యా వాళ్ళ దేవుడికి మొక్కుంటుంటే యోనా ఆడ పడుకుంటే ఒకడెళ్ళి అమరంలో ఒకడు నిద్రపోతున్నాడు. యోనా అని వాడు నిద్రపోతున్నాడు. యోనా కూడా పిలిచి, నీ పేరేంట్రా? నా పేరు యోనా అయ్యా, రాసుకోండి అని చీటీ రాసి, మరి వంద మంది పేర్లు అంటే ఎన్నో అవుతాయి టీచర్ గారు?
అవును.
ఎన్ని అవుతాయి? గుట్ట చీటీలు అవుతాయా? గుట్ట వెళ్ళే పోసారు. ఆ పడవలో చిన్నపిల్లలు కూడా ఉన్నారంట. ఆ పిల్లలు ఒకటి పిలుచుకొచ్చి, అబ్బాయి ఈ గుట్టలో నుంచి ఒక చీటిది ఒక చీటిది అంటే అంతలో గుట్టలో గుడ్డోడు ఏళ్ళు పెట్టి చిన్న పిల్లడు ఎటు పెట్టి ఎటు పెట్టి ఎటు పెట్టి ఎటు పెట్టి ఎట్లా లాగిపోతాడు బయటికి. లాగంగానే ఓపెన్ చేశారు. మెల్లిగా ఓపెన్ చేస్తే ఏం పేరు దాని మీద?
యోనా పేరు.
యోనా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
తప్పు చేసింది ఎవరు?
యోనా
యోనానే. దేవుడు తప్పు చేసినట్టు పట్టించాడా లేదా?
పట్టించాడు.
అబద్ధమాడి దొంగతనాలు చేసి మోసం చేసి నువ్వు ఇంట్లోకి వచ్చి నువ్వు దేవా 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 నేను తప్పు చేస్తున్నాను రైట్ చేస్తున్నాను చెప్పయ్యని చీటీ అయి నీకు దేవుడు ఖచ్చితంగా తెలియపరుస్తాడు. చీట్లు అనేవి పూర్వకాలంలో బైబిల్లోనే ఉండి, అందుకు మీకు చెబుతున్నా. మనకేదన్నా కొన్నిసార్లు ఆ పని అట్ట చేయాలా చేయాలా వద్దా, ఇప్పుడు చేయాలా వద్దా అనుకున్నప్పుడు చీట్లు వేసుకోవచ్చు. మరి యోనాన్ని దేవుడు బయలుపరిచాడా లేదా? అప్పుడు యోనా అన్నాడు, అయ్యా తప్పుడు నేనయ్యా, దేవుడి మాట వినుకోకుండా దేవుడికి వ్యతిరేకమైన పనులు చేస్తా, వ్యర్థమైన పనులు చేసిన నేనేనయ్యా, నన్నే ఎత్తి ఈ సముద్రంలో పడేయండి అయ్యా అంటే తీసి సముద్రంలో పడేసారా లేదా?
పడేశారు.
చేపను దేవుడు పెట్టాడు మరి చచ్చిపోనిచ్చాడు యోనాని?
పాలు.
దేవుడు పని చేయాలనుకున్నప్పుడు దేవుడు చచ్చిపోనివాడు. మా అయ్యగారు ఇప్పుడు దా సాక్ష్యం చెప్పాడు, నేను రోజు దేవుడితో నాకు శక్తి బలం ఇస్తున్నాడని చెప్పాడు. ఆయన పని చేయాలన్నప్పుడు చచ్చిపోనీడు. ఆయన ప్రాణం పోతున్నా మళ్ళీ ప్రాణం పోతాడు, లేవగానే చచ్చిపోలేడు. నూట పది సంవత్సరాలు వస్తాడు, గుడికి రాలేడు.
హల్లెలూయా.
ఎవరి కోసం అండి? ఎవరు పని చేస్తున్నావా?
దేవుడు.
ఆన్లైన్ పరిచర్య అంటే ఆంటీలు ఎన్ని జరగదు. అమ్మాయి సునీత, ఆన్లైన్లో ఒకరోజు మా ఆంటీ మానుకుంటారా? ఆన్లైన్ ఆఫ్లైన్లో ఆంటీలు ఎవరు మానరు. దేవుడు పని చేస్తున్నాం అనుకో, దేవుడు ఏమైనా చెడగొడతాడు అనుకున్నారా? చర్చి ఖచ్చితంగా వస్తాం, చర్చి ఉడుతున్నాం, చర్చి శుభ్రం చేస్తున్నాం అంటే దేవుడు నీ తరపున కార్యం చేస్తాడు. ఆయన నిన్ను వదిలిపెట్టడు అసలు. దేవుడు పని చేసేవాడు అంటే నీకు భలే ఇష్టం. నా కోసం చేయబాకండి, ఎవరి కోసం ఇదంతా?
దేవుడు
దేవుడి కోసం. దేవుడిని అడగాలి, అయ్యా నా కార్యం చేసి పెట్టయ్యా, నాకు తెలియదు కదా, నువ్వు చేస్తే అయ్యిందయ్యా పని అని ప్రభు దగ్గర కూర్చుంటే ప్రభు కార్యము చేస్తాడు. యోనాని దేవుడు ఏం చేశాడంట? చేప కడుపులో పెట్టాడంట.
భద్రపరిచాడు.
చేపను అన్నాడంట, నువ్వు పిల్లోడిని, నా కుమారుణ్ణి మింగితే మింగావు, అరాయింపు జరిగే పేగులోకి పంపబాక, ఈ మొప్పలో పెట్టుకో, ఈ బొగ్గలో పెట్టుకో, గాలి ఆడేటట్టుగా నీ రొప్పలతో చక్కగా గాలి అందించు. శాస్త్రవేత్తలంతా తిమింగలాన్ని బయటేసి చూస్తే ఆ తిమింగలం మొప్పల్లోనంట ఒక వంద మంది బతికి అంత ఆక్సిజన్ ఉందంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే మూడు రోజులు కూడా బతకొచ్చు అనమాట. ఈ మొప్పల్లో ఎర్ర మన చేపలు అవుతుంది చూసారా, చేపలు చేసేటప్పుడు ఆ ఎర్రటి మొప్పల్లో పెట్టుకుందంట. అక్కడ ఉండేసరికి అక్కడ ఆక్సిజన్ ఉందంట. ఆక్సిజన్ పీల్చుకుంటా. అందుకే అంటాడు, నేను కర్రులతో చుట్టబడి ఉన్నానయ్యా. కర్రులు అంటే ఏంటయ్యి? ఈ చేప కడుపులో ఉన్న బంక జిగురు అదంతా అంటుకొని యోనా ఏమంటున్నాడు? కర్రులు నన్ను చుట్టుకొని ఉన్నాయి ప్రభా, అగాధంలో నేను ఉన్నానయ్యా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోమని అగాధంలో ఉండి ప్రార్థన చేశాడు. ఎవరండి?
ఎవరు
యోనా. ప్రార్థన చేస్తే దేవుడు విన్నాడా?
విన్నాడు.
ఇది ఏం చేశాడు? మళ్ళీ తిమింగలాన్ని ఆజ్ఞాపించాడంట దేవుడు. తిమింగలమా వెళ్ళి నా కుమారుణ్ణి నినివే ఒడ్డున కక్కేమన్నాడంట. వెళ్ళి యోనాని ఏం చేసిందంట? ఏం చేసింది?
తక్కి.
చేప వెళ్ళి అందులో పెద్ద చేప ఒడ్డు పడితే లోపలికి రాలేవు చేపలు. అందుకే దూరం నుండి పైకి పెద్దగా ఎగిరి వాంతు చేసుకుంటే దూరంగా పడ్డట్టుగా అంత దూరం ఊసేసిందంట యోనాని. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. చీటి జరిగిందా? చీటి మీద నెరవేరిందా లేదా? దేవుడు ఆయన పని ఆయన చేయించుకున్నాడా లేదా? నువ్వు కూడా అంతే. దేవుడు పని చేసేటప్పుడు ఖచ్చితంగా ఉంటే దేవుడు నీ పని జరిగిస్తాడు. మరి యోనా వెళ్ళాడు, యోనా వెళ్ళి సువార్త ప్రకటించాడుగా, నినివే పట్టణం అంతా రక్షించబడిందా లేదా? యోనా అందుకే బతికించుకున్నాడా లేదా దేవుడు? ఒకవేళ నీ వల్ల దేవుడి పని ఉంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను బతికించుకుంటాడు. ఒకవేళ నువ్వు దేవుడి పని చేయకుండా దెయ్యం పని చేస్తే నీ జోలికి రాడు, నీ పనులు జరిగించడు దేవుడు. దేవుడికి నువ్వు పనికిరాట్లేదనుకో, నీకు ఉద్యోగం కూడా ఇవ్వడు. నువ్వు దేవుడికి పనికొచ్చావనుకో, నీ సంపద. ఒక అమ్మాయి అందంట, అయ్యా అయ్యా నాకే నేను ఐఏఎస్ రాస్తున్నానయ్యా, ఐఏఎస్ టెస్ట్ అంటే మాటలా ఏమ్మా ఎంత చదవాలి రాస్తా అందంట. మా నాన్న రిక్షా దొక్కుతాడయ్యా అని నేను వినాలి మాటలు. మా నాన్న రిక్షా దొక్కుతాడయ్యా, మా నాన్న రిక్షా దొక్కుతుంటే లారీ గుద్దేసి చచ్చిపోయాడయ్యా మా నాన్న. మా అమ్మ ఒక్కతేనయ్యా నాకు. మా అమ్మకి ముగ్గురు ఆడపిల్లలయ్యా. మా అక్క ఏడు పెళ్ళిళ్ళు చేసింది కానీ బాకీలు తీరతలేదయ్యా. నేను చిన్నదాన్ని అయ్యా, మా అమ్మ ఇంట్లో అంటుల్లో ఉంటుందయ్యా. అయ్యా నాకు ఉద్యోగం ఇయ్యయ్యా, నేను నీ పనే చేస్తా, నాకు ఉద్యోగం వచ్చినాక నేను ఏ మందిరానికి నువ్వు వెళ్ళమంటే ఆ మందిరంలో ఏది కొదువుగా ఉంటే దాన్ని ఇస్తానయ్యా, మందిరపు కార్యక్రమాలకి నేను ఉపయోగపడతానయ్యా అందంట. అని అంట ఆ చీట్లు రాసి రెండు చీట్లు కొలకరించి దేవుడి పనికి ఉపయోగపడతాను, ఉద్యోగం వస్తుంది అని రాసుకుందంట. దాని మీద నేను దేవుడి పనికి ఉపయోగపడను, రాదు ఉద్యోగం అని రాసుకుందంట. దేవుడి పనికి ఉపయోగపడతాను, ఉద్యోగం వచ్చిందనే చీటీ వచ్చిందంట. దేవుని స్తోత్రం. ఇక ఈ పిల్లంట చదవటం ప్రారంభించిందంట, చదువుతుందంట. ఏందోనంట తెలియకుండానే బుర్రలోకి వెళ్ళిపోతున్నాయి అంట, భలే అర్థమైపోతున్నాయి అంట. అన్నీ కొత్త కొత్త ఎన్ని ఫోన్లో డౌన్లోడ్ చేసుకుంటుందంట, చదివేసేస్తుందంట. ఎన్ని ఎన్ని చదివి పిల్లలు ఎగ్జామ్ రాసి వచ్చిందంట. మొన్నే పోయిన నెల అక్కడ పోయిన నెల రిజల్ట్స్ వస్తే ఆ పిల్ల కర్ణాటక స్టేట్లో కలెక్టర్ అయిందమ్మాయ. దేవునికి స్తోత్రం చెప్పండి. అలా అమ్మ అంటుంది, అయ్యా నేను అంటులు తోముకునేదాన్ని అయ్యా, నాకు తెలియదు, నా పిల్ల ఏదో చదువుకుంది, అయ్యా ఫోన్ కొనిపెట్టమంది, ఫోన్ కొనిపెట్టి అంతేనయ్యా వినాలి అంజనా, ఫోన్ కొనిపెట్టమంది, ఫోనే కొనిపెట్టమంది మా అమ్మ, మా నా కూతురు ఫోనే కొనిపెట్టమంది, ఫోన్ కొనిపెట్టా, ఆ ఫోన్ వల్ల నా కూతురు చదువుకుంది. ఫోన్ వ్యర్థమైన కాకుండా దేనికి వాడింది ఆ పిల్ల? చదువుకు వాడుకుంది. వాడుకున్న వాళ్ళ ఉద్యోగం వచ్చిందా? కలెక్టర్ అయితే అందరూ నమస్కారం చేస్తున్నారు ఆ పిల్లకి, ఆ పిల్లకి సెల్యూట్ చేస్తున్నారండి. ఒక పని అమ్మాయి కూతురుగా లెక్కలేదనుకుంటే ఆ పిల్ల ఈనాడు అందరూ నమస్కారం చేస్తున్నారంట. పెద్ద పెద్ద గార్డులు కూడా వచ్చి మేడం నమస్తే నమస్తే అంటే సెల్యూట్లు కొడుతున్నారంట ఆ పిల్లకి. వాళ్ళ అమ్మని తీసుకెళ్ళి ఫస్ట్ ఫస్ట్ తీసుకెళ్ళి ఆ పిల్ల మన కుర్చీలో కూర్చోబెట్టిందంట. అమ్మ కూర్చోయా అంటే ఆ పిల్ల వాళ్ళ అమ్మ అంటున్నారు, మరి చాలు నువ్వు పెద్దలు కూర్చునే కుర్చీ అది అంటే, నాదేనది కూర్చోదా ఎవరేమన్నారు అని వాళ్ళ అమ్మను కూర్చోబెట్టి వాళ్ళ అమ్మ కాళ్ళ మీద పడి నమస్కారం చేసి, మా అమ్మ వల్ల నేను ఇంత గొప్ప స్థితికి వచ్చానని మీడియా వాళ్ళందరూ ఫోటోలు తీస్తుంటే వీడియోలు తీస్తుంటే ఏడిచి ఏడిచి ఆ వాళ్ళ అమ్మ నాడు కూర్చోబెట్టాడు. సాక్ష్యం చెప్పింది పిల్ల. ఎన్నా వాళ్ళు అదిరిపోయారు. టీవీల్లో పేపర్లో ఏడబడ్డ వార్తే ఎవరు దీవిస్తే వచ్చింది అది?
దేవుడు.
దేవుడు. మరి ఆ పిల్ల ఉద్యోగం వచ్చిన మానుకుందా? ఆ ఉద్యోగాన్ని బట్టి సువార్త విషయమై ఏ ఊర్లోకి వెళ్తే ఆ ఊర్లో ఆ అమ్మాయి జీతంలో దశభాగం తీసి కార్యక్రమాలు ప్రారంభించింది. చర్చి పాడైపోయి ఉంటే చర్చి కార్యక్రమాలు చేసేది. ఆ ఆ చర్చి బాగోపోతే ఊడ్చేది తనే కలెక్టర్ అయ్యి ఊడ్చాడంట. మరి ఇప్పటికి ఊడుస్తానే ఉందంట. మరి చేయాలా వద్దా దేవుడి పని? ఏమన్నా చీట్లు వేసింది వల్ల పిల్ల కార్యం జరిగిందా లేదా? మరి నువ్వు కూడా చీట్లు వేసుకొని దేవుడి కార్యం జరిపించుకోవాలా వద్దా? జరిపించుకోవాలా నువ్వు కలవతి? జరిపించుకోవాలా అంజనా? దేవుడిని అడగాలి, నువ్వు జ్ఞానం ఇయ్యయ్యా. అంజనాకి ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ సాక్ష్యము, ఆ అమ్మాయి నాన్న కూడా లేడు కదా, ఆ అమ్మాయి కలెక్టర్ అయ్యింది. మన అంజనా అవ్వాలా వద్దా? చదవాలా వద్దా?
చదవాలి.
చదవాలి, కష్టపడాలి. డాలీకి ఇదే చెప్తా నేను, నిజంగా కష్టపడటం నేర్పానండి అందరికీ అదే చెప్తా. చక్కగా వాక్యం వినటం, దాని ప్రకారం వాక్యానుసారంగా నడుచుకొని ప్రతి వారం హేమలతమ్మతో రా. మమ్మీ మలేషియా వెళ్ళినా హేమలతమ్మతో పాటు నువ్వు చర్చికి రావాలి. చక్కగా చెల్లిని తీసుకొని బండి వేసుకుని నేను వచ్చేస్తాను, బండి అక్కడ డాడీ బండి అక్కడ డాడీని పంపుతా. అర్థమవుతుందా? చక్కగా వచ్చేది చర్చికి వస్తే దేవుడు దీవిస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే దేవుడు వాక్యం వింటారో వాళ్ళు నశించిపోతారా? నశించిపోరు. మరి ఇప్పుడు చెప్తున్నా, చీట్లు వేయడం వల్ల యోనాని దేవుడు వాడుకున్నాడా లేదా? తర్వాత వాక్యం చూడండి, ఇంకొకటి చెప్పి ముగించేసేద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథము ఒకటవ అధ్యాయము, అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు వచ్చింది. ఇరవై ఆరు ఒకటి ఇరవై ఆరు చదవండి. ఒకటవ అధ్యాయము ఇరవై ఆరో వచనం.
అంతట వారు వీరిని గూర్చి చీటీలు వేయగా మత్తీయ పేరిట చీటి వచ్చెను కనుక
మత్తీయ పేరట చీటి వచ్చాను కనుక అతడు పదకొండు మంది అపోస్తుల్లో కూడా లెక్కింపబడింది. యేసుక్రీస్తు వారి శిష్యులు ఎంతమంది అండి టీచర్ గారు?
పన్నెండు మంది.
పన్నెండు మంది. మరి పదకొండు మంది ఎందుకున్నారు? కళవతి ఇస్కరియోతు యూదా ఉరి పెట్టుకొని చచ్చిపోయాడు.
ఇస్కరియోతు లేదు, చనిపోయాడు.
ఎందుకు చచ్చిపోయాడు?
యేసైన అప్పగించాడు.
ఏసైనా అప్పగించి ఏసైనా అమ్మేసి పాపం చేసి అంతర్గతనే వెళ్ళిపోయి ఉరేసుకొని చచ్చిపోయాడు.
అవును, చనిపోయాడు.
దానివల్ల అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇస్కరియోతు యూదా చచ్చిపోతే మరి పన్నెండు మంది శిష్యులు ఉండాలి కదా, ఒక శిష్యుడు తగ్గాడు కదా, ఏం చేద్దామని చీట్లు వేసి ఇద్దరు వ్యక్తుల మీద చీట్లు వేస్తే మత్తయి అనే అతను తీసుకొచ్చి చేర్చుకున్నారంట. మరి అది కూడా చీట్లు వేసారా లేదా? తర్వాత ఇంకొకటి చూడండి, మొదటి సమూయేలు గ్రంథము పద్నాలుగు అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథం దీంతో అక్కడ ముగించేద్దాం. మొదటి సమూయేలు గ్రంథం పద్నాలుగవ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము తీసారా? నలభై ఒకటో వచనం చదవండి. నలభై ఒకటి అప్పుడు పౌలు ఇశ్రాయేలీయులకు దేవుడు అయిన యెహోవా దోషిని కనపరచమని ప్రార్థింపగా పౌలు పేరటను యోనాతాను పేరటను చీటి పడేది, కానీ జనులు తప్పించుకొనిరి. నాకును నా కుమారుడైన యోనాతాను నాకు చీట్లు వేడని సౌలు ఆజ్ఞగా యోనాతాను పేరట చీటీ పడింది. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
మరి సౌలు దావీదుకి సహాయం చేస్తుంది యోనాతానా? యోనాతాను. సౌలు కొడుకైన యోనాతాను ఏం చేస్తున్నాడు?
దావీదు.
దావీదు స్నేహితుడు కాబట్టి అతను ఎక్కడికి వెళ్ళానా ఎటు వెళ్ళినా వెంటనే ఏం చేస్తున్నాడంటే సమాచారం పంపుతున్నాడు. మా నాన్న నిన్ను చంపేయాలనుకుంటున్నాడు, నువ్వు పలానా చోట ఉండవా, తప్పించుకో, పారిపో.
రెఫరెన్స్ చెప్పు. రెఫరెన్స్ చెప్పు.
మొదటి సమూయేలు గ్రంథం పద్నాలుగవ అధ్యాయము నలభై ఒకటో వచనం, నలభై ఒకటో వచనం. మరి తప్పించుకో తప్పించుకోమని చెప్తే ఆ తప్పించుకోవడానికి ఆ ఆ ప్రయత్నం చేసినప్పుడు ఆ తప్పించుకునే కళ్ళు అట్లా పెట్టుకో పెట్టుకో, కళ్ళు తిప్పుతూ తిప్పదు. అయితే దేవుని కార్యం ఏంటి అంటే చీట్లు వేసినప్పుడు సౌలు సహాయం చేయట్లే, యోనాతానే కదా సహాయం చేస్తుంది. నీ కొడుకేనయ్యా దావీదుకి సహాయం చేస్తుందని ఇశ్రాయేలీలంతా ఏర్పడిపోయారంట. మరి నిజమే కదా, దావీదును తప్పించింది ఎవరు? దావీదును కాపాడబట్టేగా. దావీదు ఏం చేశాడు? యోనాతాను కొడుకైన మెఫీబోషెతును కాపాడాడు. నువ్వు కూడా కృతజ్ఞత కలిగి ఉండాలా? ఎవరైనా నీకు సహాయం చేశారనుకో మేలుకి ప్రత్యుపకారం చేయాలి. ఈ రోజుల్లో మేలు చేస్తే ఏం చేస్తున్నారా?
చేయటంలా చేయ
కీడు చేస్తున్నారు. అట్టు పెట్టినామకి ఎంత పెట్టాలంటారా? లేకపోతే అట్టున్నర పెట్టాలి.
అట్టున్నర
మేలు చేస్తే మేలు చేయాలి కానీ కీడు చేయటం ఏంటి?
అవును.
ఏమ్మా ఎకరన్నర పొలం తమ్ముడు రాకముందే రోడ్డు పక్క పొలం గనిగడ్డంటి పొలం తీసుకెళ్ళి నా తమ్ముడి పేరు రాసేయండి అని మా మాస్టర్ గారు గబ గబా రామగుండం పోయి మా తాత పొలాలు కొన్నాడు కానీ రిజిస్ట్రేషన్ చేపిలా మాస్టర్ గారు వాళ్ళ నాన్న. రామగుండం పోయి సొంత ఖర్చులు వేసుకుని అయ్యగారు మూడు రోజులు ప్రయాణం చేసి అక్కడి నుంచి ఎంట పెట్టుకొని తీసుకొచ్చి కారులో తీసుకొచ్చి హోటల్లో వాళ్ళకి మూడు రోజులు హోటల్ బుక్ చేసి వాళ్ళ చేత రిజిస్ట్రేషన్ కార్యక్రమం చేపిస్తే తమ్ముడు ఇంటికాడ నుండి కండ ఎదిరించుకుంటే గీతలు కాడ బాగు చేస్తున్నాడు. ఆ తమ్ముడికి నా తమ్ముడు రైతే బతకాలి, నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, నా తమ్ముడు రైతులా ఉండాలి అని మా అయ్యగారు గబ గబ ఎకరం నలభై ఏడు సెంట్ అది ఆయన పేరు రిజిస్ట్రేషన్ చేసేవాడు. రోడ్డు పక్కనే ఉంటుంది ఆ పొలం. మళ్ళీ ఇంకొక ఎకరం పొలం దానికి ఎట్టగే రిజిస్ట్రేషన్ లేకుండా ఉంచితే మాస్టర్ గారు వెళ్ళి దాన్ని కూడా తిరిగి తిరిగి వాళ్ళని తీసుకొచ్చి అది రిజిస్ట్రేషన్ చేసి మా తాత పేరు రాశాడు. ఎంత కృతజ్ఞత చేస్తే మాకెంత బొడ్డు పిల్ల పుట్టింది. లేక లేక సంతానం లేకుండా ఉన్నప్పుడేమో మా సొమ్ము అంతా తిన్నారు, బాగానే ఉంది. మాకు ఎప్పుడైతే మా బుడ్డ పిల్ల దాని పుట్టిందో రివర్స్ అయిపోయి మీద మీదకి వచ్చింది మా పిల్లని నన్ను నా బిడ్డని చంపటానికి చూశాడు సొంత తమ్ముడు. నేను ఇంట్లో పాలెత్త పడుకుని ఉన్న పిల్ల దగ్గర పైన కిరసనాలు పోసి భార్య భర్త పట్టుతున్నారండి ఇంటికి. మా పక్కింటి ఆంటీ చూసి పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మాయి రాణిమా ఇంట్లో నుంచి బయటికి రా, బయటికి రా, అబ్బాయి పడ్డాడు బయటికి పోయాడు, ఏంది లోపల పడుకున్నా వాళ్ళు నిప్పు పెడుతున్నారు అమ్మాయి రామ్మాయి పిల్లకి నీకు. పసిపిల్ల ఉనికిపోతుంది. ఆడ సామాన్లు ఆడ ఉండే ఇంట్లో నొప్పు పెడితే ఊరోళ్ళంతా వచ్చి దాని మీద నీళ్లు పోసారన్నమాట. నిజం చెప్తున్నా, మేలుకు మేలు చేశాడా కీడు చేశాడండి? ఫుల్ పేట మీద పెట్టి చెప్తున్నా నేను, మేము అసలు ఏమీ పాపం చేయలేదండి. అంతా మా కష్టార్జితం అంతా వాళ్ళు నీళ్ళు తింటనే పిల్ల పుట్టిందాక నాకు తెలియదు అసలు. కానీ మేలు చేస్తే తమ్ముడు ఏం చేశాడు, మా మాస్టర్ గారి మీద తిరుగుబాటు చేశాడు. తమ్ముడు సొంత తమ్ముడే. మేలుకు ఇప్పుడు ఈ రోజుల్లో మేలు ఉంటుందా?
లేదు.
మాకు బిడ్డలు పుట్టకూడదంట, పుట్టకూడదంట, సొమ్మంతా ఆళ్ళకేనంట, మాది ఉండదంట, మా ఉద్యోగాలు మా డబ్బులు అన్నీ ఆళ్ళకేనంట. ఇట్లాంటి మనసు కలిగిన వాళ్ళు ఉండాలయ్యా. రవి గారి పిల్లలు బాగుపడకూడదా, వాళ్ళకి ఉద్యోగాలు రావడం ఏందే, వస్తే గిత్తే నా పిల్లలకి రావాలని అనుకున్న వాళ్ళు ఉంటారండి.
అవును.
ఉండరా?
ఉంటారు.
కుళ్ళు పోతుళ్ళు పచ్చగుంట కాపరాలు తీసేస్తున్నారు ఈ రోజుల్లో. ఏంది కళావతి పుట్టేది నాకే పుట్టాలి, మేమే కనాలి ముందు అన్నారేమో డబ్బులు ఖర్చు పెట్టి ఈ పిల్లల్ని ఏడిపి చేస్తారండి ఆ పనులన్నీ. ఏమనుకున్నారు జనము? అసూయతో ద్వేషంతో రగిలిపోతున్నారు, కుళ్ళుబోతు బుద్ధితో పతనం అయిపోతున్నారు. ఇక్కడ సౌలు కూడా దావీదు మీద కుళ్ళుబడి కుళ్ళుబడి పరిగెత్తించి పరిగెత్తించి అరణ్యాలకు అడ్డం పడేపించి మేలు చేశాడండి దావీదు. కీడు చేశాడా మేలు చేశాడా? మేలే కదా. గొల్యాతు నువ్వు చంపలేకపోతుంటే ఆయన వచ్చి పాపం బాలుడైన దావీదు గొల్యాతును చంపాడండి. చంపితే ఎంత కృతజ్ఞత ఉందా నీకు?
లేదు.
చంపిన కాడి నుంచి అమ్మో నా కొడుకులు బదులు వీడు రాజు అవుతాడేమో, వీడిని లేకుండా చేస్తే పోద్ది, వీడిని చంపేస్తే పోద్దని దారుల్లో ఏడ దొరుకుతాడు చంపేయటని మనుషులు పెట్టాడండి. మనుషులు పెడితే ప్రజలంతా అన్నారు, ఏంటి ఆ దావీదు దొరకపోగా మనందరం చచ్చిపోతున్నామేంటి, ఏం జరుగుతుంది, నీ కొడుకు చేస్తున్నాడా నువ్వు చేస్తున్నాడా, మీ ఇద్దరి మీద చీటీలు వేస్తాం ఆగండి అని ఇద్దరి మీద చీటీలు ఎత్తే సౌలు మీద రాలా, ఎవరి మీద వచ్చింది? యోనాతాను మీద వచ్చింది. నిజమేగా, దావీదును బతికించింది ఎవరు?
యోనాతాను.
ఎవరమ్మా?
యోనాతాను
యోనాతానేగా. మా నాన్న మనుషులు పెట్టాడు, దావీదా నువ్వు ఆ సందులో ఉండబాక పారిపోమంటే వెళ్ళిపోయాడా లేదా? ప్రతిసారి తప్పించుకున్నాడా లేదా?
తప్పించుకున్నాడు.
మరి చీటీ అయితే కరెక్ట్గా వచ్చిందా లేదా?
వచ్చింది.
మరి ఇప్పుడు చీట్లు వేయటం కరెక్టా కాదా?
కరెక్టే.
ఏమా కరెక్టేనా?
కరెక్ట్.
చీట్లు వేసుకోవచ్చా? వేసుకొని రెండు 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 ఉద్దేశాలు నీకు ఉన్నాయి అనుకో, ఏది కరెక్టో తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు.
బైబిల్ ద్వారానే చెప్పాను మీ అందరికీ. ఇప్పుడు చీట్లు వేసుకొని తెలుసుకోండి, తప్పేమీ కాదు. దేవుడు తెలియపరిచిన మాటలే మీకు తెలియపరిచాను. మరి వాక్యంలో ఒక్క సారాంశాన్ని చెప్తున్నా మీ అందరికీ. చీట్లు వేసేటప్పుడు దేవుడికి ప్రార్థన చేయకుండా చీట్లు వేయబాక. దేవుడికి ప్రార్థన చేసి బైబిల్ మీద వేయాలి చీట్లు తెచ్చి. ఎక్కడ వేయాలి? బైబిల్ మీద వేయాలి. బైబిల్ మీద వేసి నువ్వు దేవుడిని మళ్ళీ ప్రార్థన చేయాలి. కళ్ళు తెరిచి చీటీ తీయకూడదు. దే ఎలా తీయాలి నువ్వు? కళ్ళు మూసి ఆ చీటీ తీయాలి. ఆ చీటీ తీసినాక ఒక్కసారితో నీ అభిప్రాయం కుదురు పడిపోవాలి. లేదు నాకు నాకు ఇంకోసారి తీయాలనిపిస్తుంది, లేదా ఏడు మార్లు తీసుకోప్పుడు. ఎన్ని మార్లు? ఏడు మార్లు. రెండోసారి వేసి రాయి, ఒకసారి వద్దని వచ్చింది, రెండోసారి ఆ వెళ్ళని వచ్చింది, మూడోసారి వద్దని వచ్చింది, నాలుగోసారి వద్దని వచ్చింది, ఐదోసారి వద్దని వచ్చింది, ఆరోసారి వద్దని వచ్చింది, ఏడోసారి వద్దని వచ్చింది. ఇప్పుడు వద్దనా ఎలమనా?
ఆగిపో ఆగిపోవాలి.
ఎరా ఆగిపోవాలి.
ఆగిపోవాలి.
ఏడు మార్లు మట్టికి నువ్వు చూసావు, లెక్క రాసుకున్నావు. ప్రతిసారి చీటీ తీసినప్పుడల్లా ఆ చీటీల్లో లెక్క నీకు ఎక్కువ మెజార్టీ వద్దుకుందా వెళ్ళుకుందా, వెళ్ళమనుందా వద్దనుందా చూసుకో చూసుకో.
వద్దనండి.
వద్దనుంది అంటే ఏం చేయాలి అప్పుడు నువ్వు?
ఆగిపోవాలి.
ఆగిపోవాలి. వెళ్ళనుంటే వేసుకొని వెళ్ళిపోవటమే.
వెళ్ళిపోవాలి.
ఇది దేవుడు చెప్తున్న వాక్యం. ఈరోజు చీట్ల గురించి మాట్లాడాడు దేవుడు. నీ అభిప్రాయం అభిప్రాయాలు రెండు ఉద్దేశాలతో నువ్వు కొట్టుమిట్టాడుతూ ఉంటే దేవుడిని అడిగి తెలుసుకోవచ్చని దేవుడు ఉదయం ఈ మధ్యాహ్న సమయంలో మాట్లాడారు. దేవుడు కొద్ది మాటలు తన వీటిలో దీవించి ఆశీర్వదించుగాక.
ఆమె.
ఆమె ప్రార్థన చేసుకున్న చిన్న ప్రార్థన. పరిశుద్ధ జీవాధిపతి మీకు వందనాలు నాయన. ఈరోజు పరిశుద్ధ ఆదివారం ప్రభా నీ సన్నిధిలో చేరి ప్రభా మేమంతా స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి, నిన్ను మహిమపరచడానికి మీరు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి.